నాయకులను అరెస్ట్ చేయడమా? సిగ్గు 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 సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడమా? సిగ్గు సిగ్గు రైతుల అండగా వెళ్తున్నటువంటి నాయకులను అరెస్ట్ చేయడమా? పోలీస్ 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 సిగ్గు సిగ్గు పార్టీ నాయకులు, సిగ్గు సిగ్గు ప్రజాపంథా నాయకులు,
ప్రజాపంథా రైతుల పక్షాన మాట్లాడమే నేరమా?
సిగ్గు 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 వెంటనే సిగ్గు సిగ్గు రైతుల అండగా ఉన్నటువంటి సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడమా?
రైతుల పక్ష విడుదల చేయాలి.
సిగ్గు సిగ్గు అరెస్ట్ చేయడమా?
సిగ్గు సిగ్గు
పోలీస్ పోలీస్ పోలీస్
రైతుల పక్షాన మాట్లాడమే నేరమా?
సిగ్గు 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 సిగ్గు
మాట్లాడమే నేరమా?
సిగ్గు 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 సిగ్గు.
ప్రజాపంథా నాయకులను అరెస్ట్ చేయడం, ML Prajapantha mass line party నాయకులని arrest చేయడం సిగ్గుసేటు. ఎందుకంటే ఇలా రైతుల పక్షాన రహదారుల పేరుతోని ఇలా ప్రభుత్వాలు, పాత ప్రభుత్వము అది ఏదైతే సర్వే చేసిందో అది తప్పు అని ప్రజా రైతులు గోల చేస్తుర్రు. వాళ్ళకు మద్దతుగా ప్రజాపంథా వాళ్ళు దాన్ని నిరసన తెలిపారు. నిరసన తెలుపుతుంటేనే వీళ్ళని అరెస్ట్ చేసి లాక పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటే చాలా సిగ్గుసేటు. అందుకోసం బేషరతుగా ఏంటనే విడుదల చేయాలి, రైతులకు కూడా న్యాయం చేయాలి. పాత రోడే బాగున్నది, పాత రోడ్డు కాదని పెద్దోళ్ళ భూములు పోతాయని, పెద్దోళ్ళ ఇండ్లు పోతాయని, గరీబోళ్ళ భూములని పోయినా సరే అవి మునిగినా సరే అనే చాలా ఇటువంటి పద్ధతి తీసుకొస్తుండ్రు పాత ప్రభుత్వం కానీ కొత్త ప్రభుత్వం కానీ. దీన్ని వెంటనే సవరణ చేసి మంచి చెడు ఆలోచించి రైతులకు న్యాయం చేసి పాత రోడ్డునే చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాపంథా పార్టీగా.
కొత్తగా ఈ ఆర్మూర్ ప్రాంతం నుంచి ఉన్నటువంటి కమ్మర్పల్లి, మోర్తాడ ఆ ప్రాంతాల మీదుగా కరీంనగర్కు ఒక కొత్త రహదారి నేషనల్ హైవే శాంక్షన్ అయింది. అయితే ఈ మండలాలలో నివసిస్తున్న ప్రజలు ఇంతకు ముందే వరద వాళ్ళ కోసం భూములు ఇచ్చారు, రైల్వే కోసం భూములు ఇచ్చారు. ఇప్పుడు కూడా నేషనల్ హైవే అదే భూములకెళ్ళి వేస్తామనంటే అక్కడ ఉన్నటువంటి రైతులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే మేము పంటలు ఇచ్చి నష్టపోయినాం, ఉన్న పాత రోడ్డునే నేషనల్ హైవే మార్చండి అని చెప్పేసి గత కొంత రోజులుగా అక్కడ రైతులు ఉద్యమాలు చేస్తే ఇలా అక్కడ ఆర్డీఓ గారు చర్చలు జరపడానికి ప్రజాభిప్రాయం సేకరించడానికి వచ్చిన టైంలో వారికి మద్దతుగా సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పార్టీ నాయకులు వెళ్తే వారిపైన దురుసుగా ప్రవర్తించి వారిపైన పోలీసులు అరెస్టులు చేయించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఉన్న రోడ్డుని కాకుండా పాత రోడ్డు తీస్తామని చెప్పేసి రైతులు నష్టపోతారని చెప్పేసి ఆలోచించినటువంటి ప్రజాపంథ నాయకుల పైన ఆర్డీఓ గారు కానీ ఇక్కడ ఏసీపీ బసవారెడ్డి గారు కానీ దురుసుగా ప్రవర్తించి 60-70 మంది పోలీసులతోటి విచక్షణ రహితంగా లాక్కెళ్ళుకుంటా వారిని అరెస్ట్ చేయించి ఈరోజు భీంగల్, మోర్తాడు పోలీస్ స్టేషన్లకు తరలించడం ఏంటని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ముప్కాల్ ఎస్ఐ ఫ్రెండ్లీ పోలీస్ అని మర్చిపోయి ఫ్రెండ్లీ పోలీస్ అంటే మిమ్మల్ని తన్నడము, గుందడం అనే విధంగా ఈరోజు అప్రజాస్వామికంగా నాయకులపైన, ప్రజల కోసం ప్రశ్నిస్తున్న ప్రజాపంథ నాయకులపైన దురుసుగా ప్రవర్తించి అరెస్ట్ చేయడాన్ని ఆ పోలీస్ తక్షణమే ప్రజాపంథ నాయకులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఈరోజు అరెస్ట్ చేస్తున్నా కూడా భీంగల్ పోలీస్ స్టేషన్లో ప్రజాపంథ నాయకులు తినకుండా నీళ్లు తాగకుండా పోలీస్ స్టేషన్లోనే నిరసనకు దిగారు. ఈ విషయాన్ని ప్రజలు, రైతులు గమనించాలని, వారికి అండగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని, అరెస్ట్ చేసినటువంటి నాయకులను బేషరతుగా విడుదల చేయాలని, కేసులు పెట్టకూడదని, ఒకవేళ పెడితే ఆ చిన్న ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఏసీపీ గారు, పోలీస్ గారు, ఆర్టీఓ గారు ప్రజాపంథ నాయకులకు క్షమాపణ చెప్పాలని మేము సిపిఎంఎల్ ప్రజాపంథ సబ్ డివిజన్ కమిటీ నాయకులుగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.